అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో జనసేన తీర్థం పుచ్చుకున్న సుమారు ఆరు వందల మంది వైసీపీ నేతలు, కార్యకర్తలు. పెందుర్తి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో పరవాడ మండలం డెబ్బై తొమ్మిదవ వార్డు లంకెలపాలెంలో వైసీపీ నుండి సుమారు వంద మంది జనసేనలో చేరిన పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు. అనంతరం ముత్యాలమ్మపాలెం గ్రామ పంచాయతీ వైసీపీ సర్పంచ్ చింతకాయల సుజాత, ముత్యాలు, తిక్కవానిపాలెం సర్పంచ్ చేపల మసేను, ఐదుగురు ఎంపీటీసీలు, పది మంది వార్డు మెంబర్లు, చింతకాయల అభిమానులు, మహిళలు సుమారు ఐదు వందల మంది జనసేన తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం చింతకాయల ముత్యాలు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో పెందుర్తి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ బాబు, అలాగే అనకా అలాగే అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ గెలుపు ఎవరూ ఆపలేరని, అదేవిధంగా రేపు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ముత్యాలమ్మపాలెం గ్రామంలో మత్స్యకారులు అందరికీ ఫార్మా మరియు ఎన్టీపీసీ కంపెనీలలో శాశ్వత ఉద్యోగాలు కల్పించాలని కోరారు. అలాగే ఇక్కడ మినీ జట్టి ఏర్పాటుకు కృషి చేయాలని వినతి పత్రం అందజేశారు. చేరికలు అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఆరు నుండి ఎనిమిది నెలల్లో మత్స్యకారులు అందరికీ ఉద్యోగాలు కల్పించడంతో పాటు ఫార్మా కాలుష్యం వల్ల ఉపాధి కోల్పోయిన ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందేటట్లుగా కృషి చేస్తాను అని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా సీఎం రమేష్కి గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని నా సొంత కుటుంబ సభ్యులుగా చూసుకుంటాను అని తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చింతకాయల ముత్యాలకు అభినందనలు తెలియజేసిన ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, పంచకర్ల అభిమానులు, భాజపా నేతలు, భాజపా కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దూడ అప్పన్న గారు, మీ అర్జున్ సోంబాబు గారు వార్డు మెంబర్ క్యాండిడేట్ సోంబాబు రామ రండి. సూరాడు ఎల్లయ్య మా మేఘాల డాడీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బొందు నూకరాజు గారు sir, ward member sir. Sombabu sir మా ward member candidate sir. Apparao Chintakayala Apparao వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చింతకాయల దేవుడు, యూత్ లీడర్ దేవుడు చింతకాయల నాయుడు, మేరీ గర్రీ గారు రండి. ఈ దీని తర్వాత లైన్ మైలుపల్లి కొల్లయ్య గారు, కంబాల గురువాజీ గారు, సూర్యుడు అల్లి గారు, మేఘాల డాడీ, గంగల ముత్యాలు వేదిక మీద రావాల్సి కోరుచున్నాం. మైలుపల్లి సోములు వేదిక మీద రావాల్సి కోరుచున్నాం. చింతకాయల మసేన్ నారాయణ డాడీ వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. సూర్యుడు ఎర్రప్పన్ గారు, అలాగే తిత్తి అప్పారావు కొల్లయ్య వేదిక మీద రావాల్సి కోరుచున్నాం. Sodipalli Musalayudu ward member candidate Sodipalli Musalayudu గారు, చింతకాయల అమర్ బ్యాంక్ అమర్, చింతకాయల ముత్యాలు, చింతకాయల బంగారాజు. తమరు పదవీకాలం ఇంకో సంవత్సరం రెండు సంవత్సరం ఉండుంటే మా అదృష్టం బాగుండేది. మా దురదృష్టం మీ పదవీకాలం అయిపోయిన తర్వాత మరి అగ్రిమెంట్ మా చేతికి రావడం, తర్వాత వచ్చిన నాయకులు ఎవరు కూడా ఎన్నికల్లో మా ఓట్లు వేసుకొని మమ్మల్ని నమ్మించి ఆ వచ్చినటువంటి ఎమ్మెల్యేలు చేయలేదు సార్. మరి తాజా మాజీ ఎమ్మెల్యే గారు అదీప్ రాజ్ గారి కోసం చెప్పాలి, మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించి ఆయన పార్టీలో జాయిన్ చేసుకొని గెలిచిన తర్వాత అవసరం తీర్చుకొని మాకు నమ్మబలికాడు సార్. మీ మత్స్యకార గ్రామాలైన ఈ ఐదు గ్రామాలని, ఈ రెండు పంచాయతీలు కూడా నేను దత్తత తీసుకుంటాను, మా నాన్నగారి చెరువులు ఇక్కడే ఉన్నాయి, మా జీవితం కూడా మత్స్యకారులతో ముడిపడి ఉందని చెప్తే మేమందరూ నమ్మేసాం సార్. నమ్మేసి మరి అతనికి వన్ సైడ్ రెండు పంచాయతీల నుండి వెయ్యి యాభై ఓట్ల మెజార్టీ గెలిపించాం సార్. గెలిపిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో అటు ఫార్మాసిటీ ఉద్యోగాలు కానీ ఇటు ఎన్టీపీసీల ఉద్యోగాలు కానీ మత్స్యకారులకు ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు సార్. వేయకుండా కంపెనీలతో కుమ్మక్కై మమ్మల్ని నమ్మించి మోసం చేసి మా పట్టుకొట్టిన అదీప్ రాజు గారి మీద ప్రతీకారంతో మత్స్యకారులందరూ కూడా మీ నాయకత్వంలో పనిచేసి మీకు మళ్ళా మిమ్మల్ని నాయకుడిగా చేసుకొని మీ ద్వారా మాకు రావాల్సిన ఎన్టీపీసీ ఫార్మాసిటీ ఉద్యోగాలు మా మత్స్యకారులకి మా యువతకి ఉపాధి కల్పిస్తారని కోరుతూ మాది ఒకటే ఎజెండా సార్, కేవలం ఉపాధి, ప్రత్యేక ఉపాధి, అది మీ ద్వారా సాధ్యం అని చెప్పి నమ్మి మీ నాయకత్వంలో మేము తిరుగుతున్నాం సార్. అలాగే సార్ మాకు మరి సముద్రం కెరటాలు ఉన్న టైంలో ఒక మూడు నాలుగు మాసాలు మరి సముద్రంలోకి వెళ్ళకపోతున్నాం సార్. మరి దయచేసి ఒక పదిహేను నుండి పదిహేను కోట్లు మీరు సీఎం రమేష్ గారు తలుచుకుంటే పెద్ద గ్రాంట్ కాదు, చిన్న బిరి చట్టి కట్టి మరి మూడు వందల అరవై రోజులు మత్స్యకారులు వేట చేసుకునే విధంగా ఈ యొక్క అవకాశం కూడా మీరు కల్పించి ఈ రెండే అవకాశాలు కల్పిస్తే మత్స్యకారులు మొత్తం రెండు రెండు పంచాయతీలు మీకు రుణపడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ మరి మా వాళ్ళందరూ కూడా మాట తీసుకుంటున్నాను. నేను చెప్పినటువంటి రెండు హామీలు, ఒకటి జట్టి, రెండు ఉద్యోగాలు. ఇది అవునాగా చెప్పండి, మీరు అవునాగా చెప్పండి. రమేష్ బాబు గారి నాయకత్వంలో సాధ్యమా కాదా?
మీరు ఎవరు మాట్లాడి మీకు అవసరం లేదా? రమేష్ బాబు గారి నాయకత్వంలో సాధ్యమా కాదా? రమేష్ బాబు గారు రావాలి, మత్స్యకార జీవితాలు బాగుపడాలి, అవునా కదా? ఇప్పుడు సార్కి కాలాతీతం అవుతుంది కాబట్టి ఇప్పుడు మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి మనమంతా కూడా ఈరోజు సార్ నాయకత్వంలో జనసేన పార్టీలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ ఇప్పుడు ముత్యాలంపాలెం సర్పంచ్ గారు, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పంచాయతీ సర్పంచ్ అధ్యక్షులైనటువంటి చింతకాయల సుజాత గారిని కొండ వేసి పాటలు కావాల్సి కోరుతున్నాం.
అన్న కూర్చో అన్న. అన్న అన్న క్యామ్లో నాయుడు వెనకరా నాయుడు.
అలాగే చేపల బస్తాని గారు తిక్కున్నాం, మీరందరూ కరతాల ధ్వనులతో మరి ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మైలపల్లి అప్పన్న గారు, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు ఎంపీటీసీ గారిని వచ్చి మరి కండువా కప్పుకొని పాటలు కావ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చింతకాయల అమ్మోరు గారు, ఎంపీటీసీ మాజీ సభ్యులు, సీనియర్ నాయకులు ముత్యాలంపాలెం వారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మైలపల్లి ఆమె మేడం గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. వైసీపీ నాయకులు లంకెలపాలెం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ అయినటువంటి సూరాడు ముత్యాలరావు గారిని కూడా, జావార ముత్యాలరావు గారిని కూడా, కోరి సోములు గారు, ముత్యాలమ్మ తల్లి కమిటీ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు కోరి సోములు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. నేను లిస్ట్ చదువుతాను, అందరూ లైన్లో రావాల్సిందిగా కోరుతున్నాం. పెంటయ్య గారు, ఉప సర్పంచ్, సీనియర్ నాయకులు సూరాడు పెంటయ్య గారు, ముత్యాలమ్మ ఉప సర్పంచ్ గారిని కూడా, సోములు రామ దేవస్థానం కమిటీ చైర్మన్ సార్. అలాగే సూరాడు పెంటయ్య గారు సార్, మా ఉప మా ఉప సర్పంచ్ సార్, పంచాయతీ ఉప సర్పంచ్ గారు. అలాగే ఒలిశెట్టి పోలమ్మ గారు, పంచాయతీ వార్డు మెంబరు, జాలారిపేట నాయకురాలు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే అర్జిల్లి ప్రకాష్ గారు, వార్డు మెంబర్ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. బొంది ముత్యాలమ్మ గారు, వార్డు మెంబర్ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. సూరాడు అమ్మూరు గారు, సత్యవతి గారు వార్డు మెంబర్, సూరాడు దేవుడమ్మ గారు వార్డు మెంబర్, సూరాడు ఎర్రయ్య గారు ఎంపీటీసీ క్యాండిడేట్, అలాగే దూడ బంగారు గారు వార్డు మెంబర్, చేపల ప్రసాద్ గారు వార్డు మెంబర్, చేపల మేరుగు ముత్యాలనాయుడు గారు వార్డు మెంబర్, చేపల సత్య వార్డు మెంబర్, చేపల అప్పారావు గారు, ముసలినాయుడు, సంతకాయల ముత్యాలు ఇక్కడ తీసుకోండి. ఇవాళ ఇరుమూడు సార్ వీళ్ళందరికీ.
గనగల్ల గనగల్ల కంచన, గనగల్ల కోదండరావు, మిగతా వాళ్ళందరూ కూడా బొలిశెట్టి పెదప్పలరాజు గారు రమేష్ బాబు గారి చేతుల మీదుగా కండువా కప్పుకొని పాటలు రావాల్సిందిగా కోరుచున్నాం. బాబురావు ముత్యాలు నాయుడు ఇటు వచ్చండి. సోరాడు పెంటయ్య, కేబుల్ పెంటయ్య వేది మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కోవూరు చిన్న చిన్న సోమేష్ గారు, మా సమీపం చిన్న సోమేష్ గారు మా సార్ సమక్షంలో భవిష్యత్తులో మా డాడీ చెప్తాను రండి. పూజారి గారు, చింతకాయల సోమల్ గారు, సొసైటీ పై తొలి సొసైటీ పై అధ్యక్షుడు సోమల్ గారు, కంబాల మస్తాన్ గారు, కంబాల గురువాసి గారు, కంబాల దేవుడు గారు, కుర్ర కుర్రకి లైన్లో నిలబెట్టి రాజేష్, గనగల దేవుడు, గనగల దేవుడు గారు, కమాన్ గనగల దేవుడు గారు, మహేష్ సోదరుడు వచ్చండి, రాజేష్ వచ్చండి, ఇటు వచ్చండి, చేపల నూకరాజు గారు, మీరందరూ కింద ఇక్కడ లైన్ లైన్లోకి వచ్చండి, ఇక్కడికి వచ్చండి అమ్మ. ఇరవై వేలు మసాన్ మసాన్ సోరాడ మసాన్ గారు, చింతకాయల సత్య, వాసుమల సత్యం, చింతపండు కోటి నూకరాజు, పులి వార్డు మెంబర్ గారు వేదిక మీద రావాల్సి కోరుచున్నాం.
హలో హలో కండువాలు అయిపోయిన కిందకు వచ్చారు స్టేజ్ కింద.
మీరు లైన్ కట్టండి ఇక్కడ. మసమ్మ మసమ్మ గుడి పూజారి.
కాదా? ఎన్ని చేసింది చంద్రబాబు నాయుడు. ఈయన వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నాడు. కేవలం ఏదో చేసేనట్టు బిల్డప్ ఇచ్చుకోవడం తప్ప ఈయన చేసింది ఏమీ లేదు. ఇల్లు కదలకుండా పరిపాలించే ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని అబ్బా వారానికి ఒకసారి వచ్చేస్తున్నాడు, మాకు పెద్ద చాకరీ అయిపోతుందని మేమందరం కూడా ఎమ్మెల్యేలు ఫీల్ అయిపోయేవారు. ఈయన ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తున్నాడు, ఏంటి ఏర్పాట్లు చేయలేకపోతున్నాం. మరి ఈ ముఖ్యమంత్రి అయితే ఐదు సంవత్సరాల్లో ఈ ఎలక్షన్ టైంలో తప్ప ఆయన యాభై సార్లు కూడా ఈ రాష్ట్రంలో తిరగలేదంటే ఆయన ముఖ్యమంత్రి అని చెప్పి నేను అడుగుతాను. ఆయన అవసరం మనకు ఉందా అని చెప్పి నేను అడుగుతాను. మరి ఒక్క విషయం ఆఖరిలో నాతో కండువా కప్పించుకోవటం ఆయన అదృష్టం ఆ రోజు. మరి వారి తప్ప మిగతా వైసీపీలో పనిచేస్తున్న వివిధ హోదాల్లో పనిచేస్తున్న అందరినీ కూడా అందరినీ కూడా పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను. నా మీద అభిమానంతో, నా మీద ప్రేమతో, నా మీద నమ్మకంతో మీరు ఈరోజు పార్టీలో చేరినందుకు మీ రుణం తీర్చుకునే భాగ్యం నాకు రెండు నెలల్లో కలగబోతుందని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
నెలన్నరలో ఎలక్షన్ అవుద్ది. ఎలక్షన్ అయిన తర్వాత సీఎం రమేష్ గారు ఎంపీ అవుతారు, నేను ఎమ్మెల్యేని అవుతాను. ఏదైతే అన్సీజన్ మీరు వేటకెళ్ళినప్పుడు జట్టి అవసరం ఏదైతే ఉందన్నారో ఆ జట్టి కట్టడం కానీ, అలాగే మీకు ఎన్టీపీసీలో ఫార్మాసిటీలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, ఎక్కడైతే మీకు ఉద్యోగాలు ఆగాయి అవి నేర్పించే బాధ్యత నాది అని నేను మీకు మాటిస్తాను. మీ యువత నడుం కట్టండి, మీ అవకాశాలని అందిపుచ్చుకుంటే తప్పకుండా మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలని ఇప్పిస్తామని చెప్పి ఒకసారి మాటిస్తూ, ఈ ఊర్లో ఇంకా ఉన్న సమస్యలు ఏమున్నా కూడా గుడికి గుడికి మండపం అడిగారు, గుడికి మండపం కూడా ఇస్తాను. అలాగే ఈ ఊర్లో ఉన్న రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతరత్ర ఏ సమస్యలున్నా, మంచినీటి సమస్య ఉన్నా, ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కూడా యుద్ధ ప్రాతిపదిక మీద క్లియర్ చేస్తాం. మీ బతుకు తెరువు కోసం ఏదైతే పూడిమడకలో సముద్రంలోకి పైప్ లైన్ వేసినందుకు ప్రతి ఇంటికి లక్ష రూపాయలు ప్యాకేజ్ ఇప్పించాం. అది ఆ మోడల్ని ఇక్కడ కూడా సముద్రంలో పైప్ లైన్ వేశారు కాబట్టి ఆ మోడల్ ఇక్కడ కూడా తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తానని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. ఇంటికి లక్ష అంటే ఇంటికి లక్ష కాదు, రేషన్ కార్డులో ఎంతమంది మేజరు కొడుకులు ఉన్నారో, కూతుర్లు ఉన్నారో, భార్యాభర్త ఉన్నారో, రేషన్ కార్డులో ఉన్న మేజర్లందరికీ అన్ని లక్ష రూపాయలు ఇచ్చాం. అంటే పూడిమడకలో ఏడు లక్షలు అందుకున్న కుటుంబం ఉంది, ఎనిమిది లక్షలు అందుకున్న కుటుంబం ఉంది, ఐదు లక్షలు నాలుగు లక్షలు అందుకున్న కుటుంబం కూడా ఉంది. మరి అక్కడ నేను చేశాను అంటే అదే ఇంప్లిమెంట్ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేసేదానికి నేను చేయగలుగుతానా? ముందు కుటుంబాన్ని, తల్లిని, చెల్లిని, బాబాయిల్ని వీళ్ళని ప్రేమించలేనోడు, వాళ్ళని కాపాడుకోలేనోడు. ఏదో మన సామెత చెప్తుంటారు, తల్లికి చేరట్లేనాడు పినతల్లికి సారెట్టాడట అని. ఇవన్నీ కూడా ప్రజల్లో మాయ మాటలు, మోలియ మాటలు, మూడు ముక్కల మాటలు. ఆయన ఏం చేయడు, తల్లిని ఏడిపిస్తున్నాడు, చెల్లిని ఏడిపిస్తున్నాడు, బాబాయిని చంపించిన వాళ్ళని అరెస్ట్ చేయలేదు, ఆ ఆ బాబాయ్ కూతుర్ని ఏడిపిస్తున్నాడు. అన్ని డ్రామాలు ఆడాలో అన్ని డ్రామాలు ఆడి కోడి కత్తితో ఎవరో చంపబోయారని ఒక గీత గీసుకుని ఎలక్షన్లో తెలుగుదేశం నన్ను చంపబోయిందని చెప్పి తిరిగాడు. మా బాబాయిని తెలుగుదేశం చంపేసిందని తిరిగాడు. నేను ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పోలీసులు నీ చేతిలోనే ఉన్నారు కదా, మరి ఈ రెండు కేసుల్లో ముద్దాయిల్ని నువ్వు ఎందుకు పట్టుకోలేకపోయావు?
అంటే ముద్దాయిలు నీ మనుషులు కాబట్టి. అదే తెలుగుదేశం చేసుంటే ఏ బొక్కలో ఏ కంతలో ఉన్నా లాక్కొచ్చి వాటికి నువ్వు అరెస్ట్ చేసేవాడు కాదా అని చెప్పి అడుగుతా. కేసులు లేని వాళ్ళనే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి, అయ్యన్న పాత్రుడి దగ్గర నుంచి, బండారు గారి దగ్గర నుంచి కేసులు లేని వాళ్ళని అరెస్ట్ చేసిన మీరు మరి బాబాయిని చంపిన వాడిని, నీ కోడికత్తి కేసుని ఎందుకు నువ్వు సాల్వ్ చేయలేకపోయావో ప్రజలకు చెప్పి నువ్వు ఓటు అడగడానికి బయలుదేరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. దయచేసి చాలా తెలివైన వాళ్ళు మీరంతా బాగా ఆలోచన చేయండి. మనం పాలిచ్చే ఆవును వదులుకుని తన్నే దున్నపోతుని మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఆ దున్నపోతు ఐదు సంవత్సరాలు మనల్ని తన్ని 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 కుంగదీసింది. మీరు ఇచ్చే స్కీముల కోసం ఆలోచిస్తున్నారు. మీ మేము మూడు వేలు ఐదు వేలు మీ జీవితాన్ని బాగు చేయలేం. మీ బిడ్డకు ఉద్యోగం ఇప్పిస్తే నెలకు యాభై వేలు అరవై వేలు తెచ్చుకుంటే బ్రహ్మాండం వంటి సంబంధాలు వస్తాయి. అతను మంచి యోగ్యుడు అవుతాడు, ఒక డిసిప్లిన్ వస్తుంది, కుటుంబాన్ని చూసుకుంటాడు. మోడీ గారి పథకాలన్నీ కూడా ఈయన పథకాలని చెప్పుకుని సగం కాలం గడిపేశాడు. దయచేసి ఎన్ని ఆలోచన చేసి మీరు మంచి నిర్ణయం తీసుకోండి. రాబోయే ప్రభుత్వం N D A government, Telugu Desam, B J P, Janasena కలిసిన ఈ మూడు పార్టీల పొత్తుతో కూడిన గవర్నమెంట్ ఇక్కడ రాష్ట్రంలోనూ అక్కడ కేంద్రంలోనూ రాబోతా ఉంది. మీరు మమ్మల్ని ఒక్కసారి ఓటేసి ఆశీర్వదిస్తే ఐదు సంవత్సరాలు మిమ్మల్ని నెత్తిన పెట్టుకుని ఊరేగుతామని చెప్పి నేను మీకు మాటిస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాలు మీకు ఏ పనున్నా ఎంపీగా గెలిచిన సీఎం రమేష్ గారు కానీ, ఎమ్మెల్యేగా గెలిచిన నేను కానీ, మీరు విజిలేస్తే పరిగెత్తుకొస్తాం, మీరు ఒక ఫోన్ కొడితే అటెండ్ అవుతాం, అర్ధరాత్రి అయినా మీకు వచ్చి అండగా నిలబడతామని చెప్పి నేను మాటిస్తా ఉన్నా. భగవంతుడు సాక్షిగా చెప్తా ఉన్నాను, మీరు అడిగిన కోరికలన్నీ కూడా చిత్తశుద్ధితో ప్రయత్నిస్తాము, చేస్తాము. దీంట్లో మోసం దగా మాటలేమీ లేవు. మమ్మల్ని నమ్మి మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. తెలుగుదేశం ఇంకా ప్రచారం మొదలు పెట్టల. బండారు సత్యనారాయణమూర్తి గారు కూడా ముందుకొచ్చి రెండు రోజుల్లో మీటింగ్ పెట్టి తెలుగుదేశాన్ని మమ్మల్ని అందరినీ కలిపి ప్రచారంలోకి వెళ్దామని చెప్పి చెప్పారు. ఆయన వచ్చిన తర్వాత సమన్వయ కమిటీ మీటింగ్ అయిన తర్వాత ఇంటింటికి వస్తా. ఇంటింటికి వచ్చినప్పుడు మళ్ళీ ఇలా చాలా ఎక్కువ మాట్లాడతా. మరి ఈరోజు చాలా కాలాతీతమైంది, ఎండ కూడా గట్టిగా ఉంది. మరి దయచేసి మీరందరూ మమ్మల్ని అర్థం చేసుకుని ఎంపీగా, అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారి గుర్తు కమలం గుర్తు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ అనే నేను, నా గుర్తు జనసేన అభ్యర్థిని గాజు గ్లాసు గుర్తు.
ఈ రెండు గుర్తుల మీద మీరు ఓటేసి మా ఇద్దరిని ఆశీర్వదిస్తే అభివృద్ధి అనేది ఏంటో మీకు చూపిస్తాం. మీ జీవితాల్లో మంచి నిండైన వెలుగైన హుందాగా గౌరవంగా బతికే జీవితాన్ని మీకు ఇస్తామని చెప్పి నేను మాటిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్. అంత గొప్పగా ఆరు సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. చాలా మందికి స్కీములు ఇస్తున్నానని చెప్పాడు, కానీ స్కీముల నుంచి తీసేసిన వాళ్ళ లిస్టు మాత్రం ఆయన చెప్పట్లా. మీకు కారు ఉందని, పెద్దిల్లు ఉందని, మీ బిడ్డ ఉద్యోగం చేస్తున్నాడని మీకు మీ స్కీముల్లోంచి మిమ్మల్ని తప్పించేసిన బోల్డ్ ఉంది, అది చెప్పట్లా. అందరినీ ఆయనే పోషిస్తున్నట్టు మాత్రం బిల్డప్లు ఇస్తూ ఉంటాడు. అక్కడ ఒక బిల్డప్ బాబాయ్, మనకి ఇక్కడ బిల్డప్ బాబాయ్ అన్నాడు. వీళ్ళు బిల్డప్లు ఇచ్చుకుంటూ బతికేయటం తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. చాలా చోట్ల పొల్యూషన్ ఉన్న కంపెనీలు ఊర్లో ఉన్న తాడు తరలించకపోతే ఓటు అడగటానికి రాను అన్నాడు మీ ఎమ్మెల్యే. పంచగ్రామాల సమస్య తీర్చకపోతే ఓటు అడగటానికి రాను అన్నాడు. మరి తీర్చాడా? మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వకపోతే మళ్ళీ ఓటు అడగటానికి రానని మీ ఊర్లో కూడా అన్నాడు. మరి అవన్నీ తే తీర్చకుండా ఇప్పుడు మళ్ళీ వచ్చి నాకు ఓటేయండి, నేను చాలా అభివృద్ధి చేస్తాను అంటున్నాడు. అంటే అభివృద్ధి ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే చేయనోడు ఇంకో ఐదు సంవత్సరాలు ఇస్తే ఎలా చేస్తాడో ఒకసారి ఆలోచించండి. అభివృద్ధి చేయాలంటే మనసు ఉండాలి, చేయాలన్న తపన ఉండాలి, చేసే దమ్ము ఉండాలి, గవర్నమెంట్ నుంచి నిధులు తెచ్చుకునే ఐడియా తెలిసి ఉండాలి. ఏమీ తెలియకుండా సర్వాలాలు చేసుకుని తిరిగేస్తే నిధులు రావు. కేవలం ప్రజల మీద ఏదైనా చేయాలంటే ప్రేమ ఉండాలి. మరి ఈ ప్రభుత్వం మేము ఇప్పుడు కలయిక మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో సఖ్యత లేక ఆయన మీద ఉన్న కేసుల వల్ల కేంద్రం మీద తిరగబడితే ఎక్కడ బొక్కలో వేసేస్తారో అని చెప్పి ఆయన మీద కేసులు ఉండటం వల్ల బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఏది అడిగి మనకేం తేలేకపోయాడు. మరి ఇప్పుడు మేమైతే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి గాజు గ్లాస్ గుర్తు మీద నేను పోటీ చేస్తున్నాను. బీజేపీ నుంచి కేంద్రంలో మూడోసారి ప్రధాని మోడీ గారు అవుతారు. ఆ బీజేపీ నుంచి కమలం గుర్తు మీద సీఎం రమేష్ గారు పోటీ చేస్తున్నారు. మేమిద్దరం గెలిస్తే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి ఏదో ఒకటి మంచి పొజిషన్లో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. అంటే పార్టీలో ఉన్నప్పటికీ కూడా తరువాత తర్వాత ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని నేను యలమంచిలో పోటీ చేసినప్పుడు మరి పూడిమడక లాంటి విలేజ్లకు కూడా వచ్చి మీకు మంచి అభ్యర్థి వచ్చాడు, ఆయన్ని ఓటేసి మీరు గెలిపించండి అని చెప్పి ప్రచారం చేసిన వ్యక్తి.
మరి గతంలో కూడా ఈ ఊరంటే నాకు చాలా ప్రేమ, అభిమానం. ఇతర మిత్రులు చాలామంది ఉన్నారు. కోడి ముత్యాలు, పెంటయ్య, మసేనా, ఇంకా చాలామంది ఉన్నారు. చెప్తూ మొదలెడితే నాకు ఒక రెండు గంటలు పట్టేస్తుంది. దగ్గర దగ్గర రెండు వందలు మూడు వందల మందికి కండువాలు వేసాం. అందరి పేర్లు చెప్పలేం కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు జాయిన్ అయిన వాళ్ళు కానీ, వివిధ పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, అమ్మోరు గారు కానీ, అప్పన్న గారు కానీ, ఇలా ఈరోజు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన Pendurthi B J P incharge Anakapalli parliament సభ్యుడు సీఎం రమేష్ గారి సోదరులు శ్రీనివాసులు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న మన మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, నాయుడు గారికి, సన్యాసి నాయుడు గారికి, బీజేపీ పెద్దలు ఈ నియోజకవర్గ కన్వీనర్ గొర్రె రామనాయుడు గారికి, మండల మీ పేరు బీజేపీ ఇన్ఛార్జ్ ప్రసాద్ గారికి, మాజీ జడ్పీటీసీ బొద్దపు రమణ గారికి, ఇంకా చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున వేదిక ముందు ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున దగ్గర దగ్గర వెయ్యి మంది జాయినింగ్లు పెట్టుకోవటం అనేది మామూలు విషయం కాదు. మరి చింతకాయల ముత్యాలు గారు అయితే గతంలోనే చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం